Hi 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 hi.
మణిగారు.
అమ్మో, చాలా రోజులైపోయింది మనం కలిసి. క్యాంప్ వెళ్ళిపోయి మంచి కలవలేకపోతున్నాం ఉండు.
అంతే
అదే మరి ఊర్లో వెళ్ళిపోతున్నాను కదా, వచ్చింది వచ్చి అది నిజమాట.
మరి వచ్చిన దగ్గర నుంచి చక్రాలు కట్టుకున్నారు కదా.
కాళ్ళు చక్రం పరిగెడుతున్నాను. ఇవాళ మనోడు వెళ్ళిపోతున్నాడు, ఢిల్లీ పంపించేద్దాం.
అవును.
హ్యాపీగా మన ఇద్దరం ఉందాం.
అయ్యో హ్యాపీగా మిస్సింగ్ అనమాట.
జాయిల్ అక్కడ వాయిల్ అక్కడ. నువ్వు వెళ్ళినా ఈసారి బెంగలేదు నాకు, శ్రీదేవి అంటే ఉన్నారు కాబట్టి హ్యాపీగా ఒక్కడే వెళ్ళిపోతారు అక్కడికి.
అయ్యో
బోర్ కొడితే వాళ్ళ ఇంటికి లేకపోతే ఆంటీ విజిల్ వేస్తారు, వచ్చేస్తారు.
నేను ఓయ్ సిటీ విజిలేస్తారు.
సీటీ విజిల్ వేస్తారు,
ఓ ఎరగల అనుకుని వచ్చేస్తాం అంతే.
వచ్చేస్తారు.
అంతేనా? మీకు ఓపెన్ చేయండి, సర్ప్రైజ్ ఓపెన్ చేయండి,
ఇదేంటో నా ఫ్రెండ్ నాకు ఇచ్చారు.
ఓపెన్ చేయండి.
ఇదేంటో మీరు గెస్ చేయండి ఎవరైనా.
మీరు ముందు మీరు గెస్ చేయండి.
నేను గెస్ చేయాలా? ఏంటో తెలియడం లేదు. స్వీట్ బాక్సా? తిట్టుకోవాలి నాకు ఎప్పుడు. స్వీట్లో పూతరేకులో లడ్డూలు ఏమో ఉన్నాయా ఏంటో గణేష్ చెప్పగలవా?
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
స్వీట్ బాక్స్ లా ఉంది.
స్వీట్ బాక్స్ లాగా ఉందా? నాకైతే బ్యాంగిల్స్ లాగా కూడా ఉంది. ఇక్కడ బ్యాంగిల్స్ బొమ్మలు ఉన్నాయండి.
అది బ్యాగ్ బాక్స్, బ్యాంగిల్ బాక్స్.
ఇగో బ్యాంగిల్ బాక్స్.
ఆహా! బ్యాంగిల్స్.
బాక్స్ నమ్మద్దా?
ఆ బాక్స్ నమ్మద్దు.
ఏమన్నా నిండా బ్యాంగిల్స్ తెచ్చారు.
ఏదో గిఫ్ట్ లాగా ఉంది.
గిఫ్టేనా? మా ఆయన గారు గిఫ్ట్ లాగా ఉంది అంటున్నారు. చూద్దాం, ఎందుకు టెన్షన్ ఎందుకు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను. ఓపెన్ చేసేస్తున్నాను.
చూడండి.
రెడీ, 1 2 3. ఇది మా గార్డెన్. ఎంత బాగుందో. ప్రేక్షకులు ఏటా అని లోపల అనుకుంటున్నారు.
బ్యాంగిల్
అబ్బాయి ఎంత బాగుందో.
అది అది
వావ్, చాలా బాగుంది. నాకు పేపర్లో పడింది కదా,
హ్మ్.
అందా ఆ పేపర్ లేదు, లామినేషన్ చేపించి దాంట్లో పెట్టాను అన్నమాట.
అదేమో ఏంటి ఇది వాటర్కి ఇది అయిపోకుండా ఎలా అక్షరాలు నీట్గా ఉన్నాయండి. ఓహో, మనకు అసలు నామినేషన్ చేసుకుని దాచుకుందాం అనుకున్నామే పేపరు, కానీ
హ్మ్. హ్మ్.
సీడ్స్, కొమ్మలు మొత్తం మీ గార్డెన్ అంతా అలా పెట్టారు.
thank you thank you thank you.
ఎలా ఉంది?
చాలా సూపర్గా ఉంది. విత్తనాలు, సీడ్స్, మా గార్డెన్లో ఏటేటి వస్తాయో, తోటకూర, పచ్చిమిర్చి, ఇది ధాన్యము, కాకర, అమ్మో అన్ని సీడ్స్, చిక్కుళ్ళు బోల్డ్ వస్తాయండి.
ఓ కాకరా
చిక్కుళ్ళు, ఫ్లవర్ కూడా వదలలేదు.
ఫ్లవర్ కూడా వదలలే.
Thank you so much అండి శ్రీదేవి గారు.
బాగుందా?
అంటే ఇది మిస్ అవ్వకుండా, పేపర్ అయితే చిరిగిపోకుండా, నామినేషన్ అయితే ఇరిగిపోకుండా ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఉంటుంది అలా.
చాలా thank you, thank you so much. నేనైతే గెస్ట్ చేయలేదు, నేను అస్సలు గెస్ట్ చేయలేదు friends. I'm very very happy. నేను ఇంకా ఈ పేపర్ ఊరి నుంచి వచ్చాక కటింగ్ చేసుకుని లామినేషన్ చేయాలని మేము అనుకున్నాం, కానీ ఇది దానికి మించి తగ్గేదేలా అన్నట్టు చేసి తెచ్చారు మా friend.
దానికి మించి
Super super, thank you. దీనికి మించిన గిఫ్ట్ ఏంటి లేదండి, లైఫ్ లాంగ్ ఉండిపోద్ది.
ఎప్పటికీ ఇంకా ఎలా ఉంటే మీకు గుర్తుగా.
ఇగో మా ఫ్యామిలీ ఉంది ఇక్కడ చూడబ్బాయి, మా ఫ్యామిలీ చూడు, ఫ్యామిలీ
ఫ్యామిలీ మొత్తం గార్డెను.
గార్డెన్ మంది. ఇగో కొలను.
ఎంత పేపర్లో గృహమే సాగు సీమ అన్న దాంట్లో వేశారు, మా గృహమే సాగు సీమ అని. Thank you అండి, thank you so much. Life long memorable gift.
Thank you.
Super
నచ్చింది కదా?
సూపర్. అసలు మాటలు లేవు, మాటలు లేవు, మాట్లాడేది లేదు. ఇంకా ఫీలింగ్ అనేది ఇంక అంతే, ఆ ఫీలింగ్ ఫీలింగే.
ఎప్పటికి Resin art.
ఇదేం ఆర్ట్ అండి? Resin art. ఇందులో మీరు బాగా సక్సెస్ అయ్యారు, చాలా మంది చేస్తున్నారు ఈవిడ. ఎవరైనా మ్యారేజ్ డే పుట్టినరోజులు వస్తే చక్కగా మా శ్రీదేవి గారి చేత చేయించుకోండి.
బా
కానీ మీరు చేయించుకుంటే మాత్రం కాస్ట్ ఇచ్చి చేయించుకోవాలండి, ఎందుకంటే మరి పాపం మెటీరియల్ అన్ని కొనుక్కొని తెచ్చుకుంటారు కదా ఆవిడ.
అబ్బబ్బబ్బ.
అది చాలా బాగా చేస్తున్నారండి. ఈ మధ్య చూశాను అందరికీ మ్యారేజ్ డేలకి బర్త్డేలకి ఈవిడ చేయించుకొని పట్టుకెళ్తున్నారు. వాళ్ళ ఫోటోలు ఇస్తే చాలా బాగా చేస్తున్నారు ఈవిడ. ఓకేనండి, thank you. Done.
Ganesh, నువ్వు ఢిల్లీ వెళ్తున్నావు కదా, బాగా చదువుకో, Success అయ్యి మంచి కలెక్టర్గా మళ్ళీ రావాలి మా ముందుకు.
Okay.
నీకు మా జ్ఞాపకంగా ఇస్తున్నాను.
Thank you.
నీకు మంచి ఆక్సిజన్ వస్తుంది. ఇందులో వాటర్ పెట్టి ఈ మొక్క పెట్టుకుంటే అలా గ్రో అవుతుంది. అలాగే నువ్వు కూడా గ్రో అవ్వాలి, ఓకేనా?
Okay.
ఇది కూడా అలాగే చేశారా?
ఇది కూడా రైజిన్ ఆర్టే.
ఆహా, చాలా బాగుంది.
మొత్తం ఫ్లవర్స్ మొత్తం.
ఫ్లవర్స్ పెట్టారు,
ఇందులో అంటే మనం ఏదైనా ఫ్లవర్ పెట్టుకోవచ్చు, మొక్క కూడా పెట్టుకోవచ్చు, వాటర్ వేయచ్చు.
వాటర్ కూడా మళ్ళీ మధ్యలో హోల్ వేసారా?
లేదు, దానికి హోల్ ఉంటుంది అనమాట.
ఆహా, ఓకే. అబ్బో సూపరు.
అదే ఆ మౌల్డ్కి అలా వస్తుంది.
ఓహో, అబ్బో ఆటిలా బాణాలు వేసారు.
దీన్ని ఇలా దించేసుకోవడమే.
మంచి సక్సెస్, చాలా బాగుంది. Very good.
నువ్వు సక్సెస్ సాధించి మళ్ళీ మా ముందుకు రావాలి, ఓకేనా?
Thank.
Okay. Thank you. Thank you.
Bless తీసుకో ఇప్పుడు.
గాడ్ బ్లెస్ you నాన్న. నువ్వు అనుకునే సాధించాలి. మళ్ళీ కలెక్టర్గా వస్తే అంతే, మళ్ళీ ఇలా ఫోటో తీసుకుంటా.
అదే ఇలా ఫోటో తీసుకుంటారు. అది కలెక్టర్ సర్టిఫికేట్తో వాళ్ళ పై అదేదో అదేంటిది ఇప్పుడు మీరు ఇచ్చింది
Resin art.
resin art
Resin art collector సర్టిఫికెట్లో resin art ఇస్తారు నీకు అప్పుడు చేసి.
అది అంతే.
అదే అప్పుడు పేపర్లో పడుతుంది కదా, అందరూ ఇంటర్వ్యూకి వస్తారు కదా అప్పుడు.
అప్పుడు మంచి ఫోటో తీసుకొని అది.
ఓకే, అది ఊహించుకుంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. దేవ్ గాడ్ is gift అది మనకి. Okay, bye.
Bye.
ఉండు, నీకు ఇంకో గిఫ్ట్ కూడా వస్తుంది, సర్ప్రైజ్ గిఫ్ట్.
అవునా? ఇంకోట.
ఓ మరో గిఫ్టా? అమ్మో అమ్మో ఏంటో. వావ్.
యాక్చువల్లీ ప్యాక్ చేయించాలి.
ఓపెన్ చేయనా?
ఓపెన్ చేయి.
Wow!
ఓ
ఓ
నాకు చాలా ఇష్టమైంది
Ganesh, China bamboo,
super,
Lucky bamboo.
lucky bamboo.
lucky bamboo With
ఓ
చాలా బాగుంది.
పాట్.
చాలా బాగుంది.
What?
ఇందులో వాటర్ వేస్తే దీన్ని పెట్టేస్తే దీని రూట్స్ కిందకి వెళ్తాయి. వాటర్ ఇందులోంచి వేసుకోవచ్చు.
Okay.
ఈ వాటర్ లెవెల్ తగ్గినప్పుడల్లా వాటర్ ఇందులో వేసుకోవచ్చు,
ఓకే ఓకే.
Thank
అబ్బా ఏం
ఓకేనా?
you.
నీకు ఇష్టం కదా!
సెట్టింగ్ సెట్టింగ్.
నాకు బోలెడంత ఆక్సిజన్.
ఆ!
ఇది కదా అసలు మొక్క. నీకు ఇదే అడిగాడండి గణేష్.
అదే.
నాకు నర్సరీలో టైం అలా అవ్వలేదు, పోలేండి మీరు తెచ్చిచ్చారు.
ఢిల్లీ పొల్యూషన్‌కి సరిపోతది
నీ
ఢిల్లీ
ఆక్సిజన్.
రూమ్కి పొల్యూషన్కి ఢిల్లీకి హ్యాపీగా సరిపోద్ది.
పొల్యూషన్‌కి.
సూపర్ నాన్న, వెరీ Nice.
Thank you.
ఇది మాత్రం అది ఆవిడ కళ చూపించారు, ఇది నీ హెల్త్కి చూపించారు.
లైవ్ ప్లాంట్ అన్నమాట నీకు.
ఇది ఇచ్చి అది ఆంటీ కళతో చేసి ఇచ్చిన ఆర్ట్.
ఆ!
ఇదేమో నీ పొల్యూషన్కి దెబ్బ తినకుండా.
ఇది కూడా గ్రోత్‌నే సూచిస్తది.
హ్మ్.
బ్యాంబూ కూడా.
హ్మ్.
వేర్లంతా లోపలికి ఎదగడం కొంచెం కష్టం. లేట్ అయినా కూడా చాలా ఫాస్ట్‌గా ఎక్కువ ఎదుగుతది.
హ్మ్. ఎక్కడ నీటిలో ఎదుగుతది, మట్టిలోనే ఎదుగుతది.
హైట్స్‌లోకి ఎదుగుతది. అన్నిట్లో ఎదుగుతది.
ఆ!
హైట్స్‌లో ఎదుగుతది. సో, బ్యాంబూ కూడా ఎదుగుదలకి సూచన కాబట్టి నువ్వు కూడా అలాగే బాగా ఎదగాలి.
హైట్స్‌లో. హ్మ్. Okay. Thank you.
ఓకేనా?
నాకు ఒక అమ్మివ్వ అందులోని.
నో కొమ్మాస్. మీకు
మొన్న
దాసి మళ్ళీ
కావాలంటే ఇంకో మొక్క తెస్తాను.
మొన్న ఫ్రెండ్కి ఇచ్చేసాను, కవర్ చేస్తాడంట.
మళ్ళీ కవర్ వేసేస్తాను.
మీకు కావాలంటే ఇంకో కొమ్మ తెస్తాను. ఇంకో మొక్క తెస్తాను. ఇందులో మాత్రం నో షేరింగ్ అనమాట.
షేరింగ్.
ఇలా పట్టుకోండి మీరు, మీరు ఇలా పట్టుకోండి.
ఓన్లీ గణేష్‌కి మాత్రమే.
ఇక్కడ పట్టుకోకూడదా?
అంతే, అలాగే పట్టుకోండి జస్ట్.
ఓన్లీ గణేష్‌కి మాత్రమే.
కాశీ నుంచి తీసుకొచ్చిన స్మాల్ గిఫ్ట్ ఇది ఒకటి.
ఓహ్! నాకా? ఓహ్! ఓకే.
ఇది మీకు హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంది, తర్వాత తెస్తాను, ఇస్తాను.
ఓకే. ఓకే. కాశీ గంగా. ఓకే. ఈ రెండేంటి?
అది ఇది వాటర్ వేసేసి ఫోల్డ్ చేసుకోవాలంట, ఆ సిస్టమ్ అంటే ఇది.
ఓకే. ఓకే.
కాశీ వాటర్ వేసి కొంతమంది లేదు అని అంటున్నారని ఇలా ఇస్తున్నారంట. ఇలా ప్యాక్ చేసి ఇలా వాటర్ వేసేసి ఇది మనం అదేదో చెయ్యాలంట.
ఆహా! ఓకే. దాన్ని మూత పెట్టేసి. ఓకే.
టేపేసిందా?
హ్మ్.
అదేదో అతికిస్తారు కదా,
స్పాట్
సీల్
లక్క.
వెల్డింగా?
చేసేయాలా?
అదే సీల్ చేయాలంట.
వెల్డింగా?
ఇదేమో స్మాల్ మన కాశీ నుంచి
ఆ! ఓకే. హ్మ్. రుద్రాక్ష బాగున్నాయి. వావ్! శివలింగం, నంది అబ్బబ్బబ్బబ్బా!
నంది పట్టుకో.
పట్టుకుంటాను.
ఓహ్! అయ్ బుజ్జి నంది.
మీరు రోజు శివుడి దగ్గరికి వెళ్తున్నారు కదా, రోజు శివుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారని ఈ సిస్టమ్ ఇలా తీసుకొచ్చాను మీకు.
నిన్నే నందీశ్వరుడికి అభిషేకం చేయించాను శివుళ్ళ. అబ్బా! నిన్నే ఫస్ట్ టైం నందీశ్వరుడు అభిషేకానికి కూర్చున్నాము. బా! బుజ్జి నంది.
చక్కగా ఇలాగ ఇంట్లో ఇలా ఎలా పెడతారో ఇలా పెడతారో పెట్టుకొని అదే అది.
అటే పెట్టాలి. ఆ! చాలా thanks అండి. ఎంత బాగుందో.
మీకు మంచి హ్యాండ్ బ్యాగ్ కూడా తెచ్చాను, అది ఇస్తాను తర్వాత.
ఓకే. ఇది రావి ఇది మారేడు ఆకు.
అన్ని ప్రసాదాలు, రుద్రాక్ష అన్ని ప్రసాదాలు, కాశీ తాడు అన్నీ అంతా అందులోనే అలా సెట్ చేసి అలాగా.
రుద్రాక్షలు. Thank you. Thank you so much. ఆ! అదే. అదే. హ్మ్. ఓహ్!
ఇది కాశీ వాటర్. మీకు 3 గంగల వాటర్ కూడా తెచ్చాను నేను బాటిల్స్తోని.
హ్మ్.
మీకు
ఆ!
త్రివేణి సంగమం.
తర్వాత త్రివేణి సంగంది అవన్నీ తెచ్చాను. మీకు తర్వాత చిన్న బాటిల్ అన్నీ వేసిస్తాను.
ఓకే. ఓకే.
అయ్యయ్యో
నాకు నందీశ్వరుడు తెచ్చేసాడు. శివలింగం ఇంట్లో ఉంది కానీ నందితో శివుడు.
అదే అదే.
బాగుంది.
ఓకే.
Thank you.
ఊరు పట్టిపోతున్నాడు.
No sharing.
చిన్న మొక్క ఎవరో నేను ఫ్రెండ్స్కి ఇచ్చేసాను రా.
మీకు ఇస్తాను, మీకు తెస్తాను, అది కూడా మీకు కూడా.
రెండు సంవత్సరాలు గ్రో అవుతుంది కదా, అప్పుడు ఇస్తాను.
అప్పుడు చూస్తాను చూస్తాను, నేను తీసుకోలేదు, చూస్తాను.
గ్రో అయ్యాక మళ్ళీ
అబ్బో హైలైట్ రా, చిన్నది ఇస్తే బతికిచ్చేస్తాను రా.
చిన్నది.
ఆంటీకి నాకు చిన్న చిన్నది ఇవి.
ఆహా! ఎవరు?
వద్దొద్దు, మనం తీసుకుందాంలే, మనం తీసుకుందాంలే, వద్దొద్దు.
షర్ట్ అంతే ఇది అలాగా.
మేము ఇద్దరం కొనుక్కుంటాం. ఆంటీ నేనే ఆంటీ కొనుక్కొని సగం సగం చేసుకుంటాం మేము ఇద్దరం.
అంతే.
పెద్ద చేసాక అప్పుడు ఇస్తాను.
పెద్దది ఎలా?
అది పెరగడం కాదు, నువ్వు పెరగాలి.
పెరుగుతారు, అందుకే ఇచ్చాను సింబాలిక్ గా.
పెరగడం అంటే హైట్ కాదు, అది పెరగడం చదువులోనే
హైట్ కాదు.
కెరియర్లో
కెరీర్, అది కెరీర్ హైట్ వద్దు మనకి, మన హైట్లు ఇంతే ఫిక్స్డ్.
కెరియర్ ఎదుగుతాడు, ఎదుగుతాడు. ఫిక్స్డ్.
ఏ బూస్ట్ తాగొచ్చు కదా,
కాంప్లైంట్
కాంప్లాన్.
కాంప్లైంట్ ఇవ్వలేదు మీరు చిన్నప్పుడు.
కాంప్లెట్
కాంప్లైంట్ ఇవ్వలేదు మీరు చిన్నప్పుడు.
కాంప్లెట్ తెలీదా, తాగొచ్చు కదా.
అది ఏదో అనుకుని తాగేసాను నేను.
మనందరి డైలాగ్.
కాంప్లైంట్.
కాకపోతే తిన్నావా? తాగలేదు, తిన్నావు అందుకే పెరగలేదు. Okay done.
వారం రోజులు మందు వేసుకోకపోయినా వారం రోజులు.
శ్రీదేవి గారు ఏంటి special?
Chicken curry with rasam.
chicken. Ganesh chicken నీకే, నీకోసమే. ఊరు వెళ్తున్నావు కదా,
బాగుంది.
సరిపోయింది కదా?
బాగుందా? మీరేటండి? ఎగ్ పౌడర్ రసం, ఎందుకంటే మీరు చికెన్ తింటారు కదా.
కోడు.
ఇది నా ప్లేట్ ఫ్రెండ్స్. ఎవరైనా చికెన్ మిస్ అయిపోయారేమో వచ్చేయండి వచ్చేయండి చికెన్ తినడానికి.
వచ్చేయండి వచ్చేయండి.
బాయ్.